రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడు తండ్రి, అద్భుతములు ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మా జీవితం చూసుకుంటే పాపంలో, దాసత్వంలో, కఠిన శ్రమల చేత బాధపడే మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మా పాపమును బట్టి నిర్మూలం కావలసిన మమ్ములను మీరు కనికరించి కాపాడినారు దేవా. మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు. మాకు బదులుగా ఆ కలవరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్టం చేత కన్నీరు కారుస్తున్నారో, ఎలాంటి అక్కరల కొరతల మధ్య నలిగిపోతున్నారో అలాంటి బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు తండ్రి. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాల్లో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీ కనుపాప వలె మమ్మను కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి, మీరు చేస్తూ వచ్చిన సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మల్ని క్షమించండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపమును బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ చేసే పనులలో తోడయ్యుండండి తండ్రి. అయ్యా, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయంలో ఏ పరిస్థితిని బట్టి బిడ్డలు పడిపోయిన వారిగా ఉంటున్నారో, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఈనాడు దేవా అనేకులను నమ్మి మోసపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. వారికి ప్రియమైన వారిని, ప్రేమించే వారిని కోల్పోయి దుఃఖించే బిడ్డలుంటున్నారు. ఆర్థిక పరిస్థితులను బట్టి, అప్పుల భారాలను బట్టి కన్నీరు కార్చే బిడ్డలుంటున్నారు. అనారోగ్యాలతో, వ్యాధి రోగాలతో, నొప్పులతో, గాయాలు, జబ్బులతో పడకలపై ఉండి హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితిలో ఉండి కన్నీరు కార్చే బిడ్డలుంటున్నారు. అయ్యా, ఈ విధంగా దేవా రకరకాల అక్కరలు, కొరతలు, సమస్యల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముఖ్యంగా దేవా మరణ భయం చేత బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను మీరు ముట్టి తాకండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిన్ను బాగు చేయువాడును నేనే, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, మీరు గొప్ప దేవుడో తండ్రి, శక్తిమంతుడో దేవా, మీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏ ఒక్కటి లేదు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్వరాలు, dengue, malaria, typhoid, viral fevers, జలుబు, దగ్గు, కంటి సమస్యలు, చెవి నొప్పులు, ముగ్గు, గొంతు నొప్పులు, కాళ్ళు, చేతులు, బాడీ పెయిన్స్ తో, రకరకాల క్యాన్సర్ వ్యాధులతో, BP, sugar, PCOD, thyroid, ulcer, asthma, రకరకాల చర్మ సంబంధిత వ్యాధులు, గర్భసంచి సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అయ్యా రకరకాల నొప్పులు, జబ్బులతో బాధపడే ప్రతి బిడ్డను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుతమైన స్వస్థత కార్యాన్ని బిడ్డలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు, సహోదరి సహోదరులు, ఇలా రకరకాల వయస్సు కలిగిన వారు అయ్యా ఎంతో బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు ముట్టి బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. వారిలో ఉండే నొప్పిని, బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా సొంత వారిని, తోడబుట్టిన వారిని, బంధువులను, ఇరుగు పొరుగు వారిని, భర్తను లేక భార్యను, పిల్లల్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు ఆదరించండి, ఓదార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ ఎంతో మంది బిడ్డలు భక్తిలో, విశ్వాసంలో, ప్రార్థనలో పడిపోయిన వారిగా, తప్పిపోయిన వారిగా ఉంటున్నారు తండ్రి. ఒకప్పుడు బాగా ప్రార్థించి మంచి సేవ చేసిన వారు ఈనాడు మీకు దూరమయ్యి లోకంలో, పాపంలో, లోకానుసారమైన ఆచారాలను కలిగి జీవిస్తున్నారు. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, మరలా మీ మార్గంలోనికి వారిని నడిపించండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు సరిచెయ్యండి దేవా. అంతము వరకు నమ్మకం కలిగి జీవించే కృపను బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని కుమారులను, కుమార్తెలను, తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు గద్దించండి దేవా. లోకం నుండి, పాపం నుండి సంపూర్ణమైన విడుదల పొందుకొని మిమ్మును సేవించే జనాంగంలో ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా వ్యాపారాలలో, ఉద్యోగ స్థలాలు, కాలేజీలో ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, ద్వేషాలను, వ్యతిరేకతలను ఎదుర్కొంటున్నాము తండ్రి. అయ్యా, ఈనాడు తండ్రి వాటన్నిటిని భరించే శక్తి మాకు లేదు దేవా. అయ్యా, మమ్మను కృంగదీస్తున్నాయి తండ్రి, నెమ్మది లేకుండా చేస్తున్నాయి, సంతోషం సమాధానం లేకుండా మేము కృంగిపోయేలాగున చేస్తున్నాయి. దయచేసి అట్టి బంధకాల నుంచి మమ్మను కాపాడండి దేవా. ఈ యుద్ధాలు, పోరాటాలను సంపూర్ణంగా దూరపరచండి. ప్రతి కష్టాన్ని, శ్రమను, బాధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చిన్న బిడ్డలలో వచ్చే అనారోగ్యాలను, వ్యాధులను, రోగాలను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. ప్రతి బిడ్డ మీద మీ చేతులుంచి వారిని రక్షించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు బాగు చేయమని, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఉద్యోగ స్థలాల్లో, పనిచేసే ప్రాంతాల్లో బిడ్డలు అనేకుల నుండి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతో పని ఒత్తిడిని, భారాన్ని భరిస్తున్నారు తండ్రి. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు. యజమానుల ఒత్తిడిని, సహోద్యోగుల నిందలను మీరు దూరపరచండి తండ్రి. పనిచేసే స్థలంలో నెమ్మదిని, సమాధానాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. వారి చేతి ప్రయాసాన్ని మీరు దీవించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా, రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా, ఎంతో కష్టపడి ప్రయాసపడుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఆశించిన పోస్టుకి ప్రమోషన్ వచ్చేలాగున, కోరుకుంటున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెండింగ్ లో ఉన్న శాలరీస్ సకాలంలో వేసే కృపను అధికారులకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు ఎంతో కాలం నుండి శాలరీ పొందుకోలేక ఎంతో ఆర్థిక కొరతల మధ్య జీవిస్తున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులతో మీరు మాట్లాడండి దేవా. రెగ్యులర్ గా శాలరీస్ పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక రోదిస్తున్న బిడ్డల రోదనను మీరు వినండి దేవా. ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన సంతానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సొంత గృహాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా గృహ నిర్మాణాల కొరకు చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించండి. అధికారులకు మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యుంచి నడిపించును కాక. God bless you.